Welcome to T J News channel. Mancherial Marx భవన్లో భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా కమిటీ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా డి బ్రహ్మానందం, భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు రాష్ట్ర నాయకులు, మేకల రామన్న, ఐఎఫ్టియు భారత కార్మిక సంఘాల సమైక్య రాష్ట్ర నాయకులు మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ను రద్దు చేయాలి. తెలంగాణ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన నాలుగు లేబర్ కోడ్స్ను అమలు చేయొద్దని, అలాగే మూడు క్రిమినల్ లాస్ను బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చింది, ఇవి బ్రిటిష్ నల్ల చట్టాలు లాగా ఉన్నాయన్నారు. దేశంలో ప్రభుత్వ రంగ పరిశ్రమలో పనిచేసే అవుట్సోర్సింగ్ కార్మికులకు నెలల తరబడి వేతనాలు చెల్లించని దౌర్భాగ్య పరిస్థితి నేడు దేశంలో ఉంది. ప్రభుత్వ రంగ పరిశ్రమలను ప్రైవేటీకరణ చేసి అవుట్సోర్సింగ్ ఉద్యోగులను నియమించి అవుట్సోర్సింగ్ కార్మికులకు కార్మిక చట్టాలను అమలు కాకుండా అడ్డుకోవడం కోసం మేరకు మాత్రమే నాలుగు లేబర్ కోడ్స్ను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. భారతదేశానికి కోట్లాది రూపాయల లాభాలను తీసుకువచ్చే railway, banking, L I C, Coal India, ఓడరేవుల విమానయానంతో పాటు మినీరత్న, మహారత్న, నవరత్న బిరుదులు పొందిన ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ కంపెనీలకు అప్పచెప్పడం కోసం మోడీ ప్రభుత్వం అనేక ప్రయత్నాలు చేస్తుంది. ఈ ప్రయత్నాలను భారతదేశ కార్మిక వర్గం తిప్పికొట్టాలి. ఢిల్లీలో రైతాంగం తరహా పోరాటాలు చేయాలని అన్నారు. దేశంలో లక్షలాది మంది అసంఘటిత రంగం కార్మికులు అతి తక్కువ వేతనాలతో పనులు చేస్తున్నారు. ఈ కార్మికుల వేతనాలు పెంచడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యం చెందుతున్నాయి. కనుక భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు రెండు రాష్ట్ర కమిటీల పిలుపులో భాగంగా ఈ నెల ఎనిమిదవ తేదీన గోదావరిఖనిలో రాష్ట్ర సదస్సు జరగబోతుంది. ఈ సదస్సుకు టి శ్రీనివాస్, భారత కార్మిక సంఘాల సమైక్య జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే ఎం శ్రీనివాస్, భారత కార్మిక సంఘాల సమైక్య రాష్ట్ర అధ్యక్షులు పాల్గొంటారు. కనుక ఈ రాష్ట్ర సదస్సులో మంచిర్యాల జిల్లాలో ఉన్న సంఘటిత అసంఘటిత రంగ కార్మికులు పాల్గొని విజయవంతం చేయాలని భారత కార్మిక సంఘాల సమైక్య మంచిర్యాల జిల్లా కమిటీ విజ్ఞప్తి చేస్తుంది. ఈ కార్యక్రమంలో భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు తాళ్లపల్లి శ్రీనివాస్, జిల్లా కమిటీ సభ్యులు సురేందర్, మల్లన్న, సారైన, సాంబన్న, రాజేశం, అరుణ తదితరులు పాల్గొన్నారు.
సదస్సును విజయవంతం చేయండి. ఎనిమిదో తేదీన గోదావరిఖనిలో జరిగే సదస్సును ఐఎఫ్టియు జిందాబాద్ జిందాబాద్. భారతదేశ వ్యాప్తంగా బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాల కాలంలో కార్మిక హక్కులని కొల్లగొట్టడంలో కీలక పాత్ర పోషించింది. బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంట్రాక్ట్ కార్మికులు కాంట్రాక్ట్ కార్మికుల హక్కులపైన తీవ్రమైనటువంటి దెబ్బ కొట్టడం అనేది జరిగింది. పర్మనెంట్ కార్మికుల స్థానంలో కాంట్రాక్ట్ కార్మికులను నియమించి కాంట్రాక్ట్ కార్మికులకు కనీస వేతనాలు, హక్కులు, సౌకర్యాలు లేకుండా చేయడం అనేది జరిగింది. ప్రైవేటీకరణ పెద్ద ఎత్తున చేసి ప్రభుత్వ రంగ సంస్థలలో పనిచేసే కార్మికులందరూ కూడా తగ్గించి కాంట్రాక్ట్ కార్మికులుగా మార్చడం అనేది జరిగింది. ఈ కాంట్రాక్ట్ కార్మికులకు కూడా ఎట్లాంటి హక్కులు, సౌకర్యాలు లేకుండా నేడు కేంద్ర ప్రభుత్వం చేసేటటువంటి కుట్రలో భాగంగా నలభై నాలుగు కార్మిక చట్టాలను నాలుగు కోడ్లుగా మార్చడం జరిగింది. అదేవిధంగా బ్రిటిష్ కాలం నాటి ఒక కఠినమైనటువంటి చట్టాలను ఒక మూడు క్రిమినల్ కోర్సు అనేది తీసుకురావడం జరిగింది. ఇట్లా క్రిమినల్ కోర్సు కావచ్చు, నాలుగు లేబర్ కోడ్లు కావచ్చు, ఈ భారతదేశంలో పనిచేస్తున్నటువంటి ప్రజలు, కార్మిక వర్గం పైన తీవ్రమైనటువంటి ఇబ్బందికరంగా ఉన్నటువంటి ఈ కార్మిక చట్టాలను నాలుగు మూడు క్రిమినల్ కోర్సుని రద్దు చేసే విధంగా ఇవాళ ఐఎఫ్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు అనేది నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ ఆందోళన కార్యక్రమాలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక నాలుగు సదస్సులు జరుగుతూ ఉన్నాయి. అందుట్లో భాగంగానే ఈ నెల ఎనిమిదో తేదీన గోదావరిఖనిలో రాష్ట్ర రాష్ట్ర స్థాయి సదస్సు, ప్రాంతీయ స్థాయి సదస్సులు ఇవాళ జరుగుతూ ఉన్నాయి. కనుక ఈ సదస్సును విజయవంతం చేయాల్సిందిగా కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాం.